తెలంగాణలో ఎస్సీ కుల గణన చేసిన తర్వాతే ఎస్సీ వర్గీకరణ చేయాలని ఉమ్మడి జిల్లా 57 ఉపకులాల అధ్యక్షులు సిరిపాటి వేణు విజ్ఞప్తి చేశారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామన్నారు. రాష్ట్రాలకు బాధ్యత కట్టబెట్టడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. అయితే 2011 జనాభా లెక్కల ప్రకారం వర్గీకరణ చేస్తే ఉపకులాల వారికి అన్యాయం జరుగుతుందన్నారు. 2011లో 22 లక్షలు ఉన్న ఉపకులాల జనాభా గడిచిన 13 సంవత్సరాల్లో రెట్టింపయ్యే అవకాశం ఉందని, అందుకే కులగణన చేసిన తర్వాతే వర్గీకరణ చేయడంతో పాటు 5% రిజర్వేషన్ కల్పించాలని కోరారు. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు గడిచిన ఎస్సీ ఉపకులాలకు ఇచ్చిన కార్పొరేషన్ హామీని ఇప్పటివరకు అమలు చేయలేదని, ఇప్పటికైనా కాంగ్రెస్ పాలకులు కార్పొరేషన్ ఏర్పాటుపై దృష్టిని పెట్టాలని కోరారు.
సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ విషయంలో సానుకూలంగా తీర్పు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రాష్ట్రాలకు బాధ్యత ఒప్పజెప్పినందుకు సుప్రీంకోర్టుతో ఏడుగురితో కూడిన ధర్మస్థానానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, 2011 జనాభా లెక్కల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో 2011 జనాభా లెక్కల ప్రకారం వర్గీకరణ చేస్తే ఇంకా అన్యాయానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ చేసే ముందు తెలంగాణ రాష్ట్రంలో మొదటగా కులగణన చేయాల్సిందిగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే 2011 సంవత్సరానికి ఇప్పటికి 13 సంవత్సరాలు గ్యాప్ ఉంది కాబట్టి అప్పటికే 22 లక్షల జనాభా కలిగి ఉన్న మా ఎస్సీ ఉపకులాల వాళ్ళు ఇప్పుడు రెట్టింపయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి.